దేవునికి మహిమ కలుగును గాక మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనములు ఈ రోజు పరిశుద్ధ గ్రంథంలోని వాక్యపఠనము సామెతలు పదిహేడవ అధ్యాయము రుచి అయిన భోజన పదార్థములున్నను కలహముతో కూడియుండిన నుండుట కంటే నెమ్మది కలిగియుండి వట్టి రొట్టె ముక్క తినుట మేలు బుద్ధిగల దాసుడు సిగ్గు తెచ్చి కుమార్ని మీద ఏలుబడి చేయును అన్నదమ్ములతో పాటు వాడు పిత్రార్జితము పంచుకొనును వెండికి మూస తగినది బంగారునకు కొలిమి తగినది హృదయ పరిశోధకుడు ఎహోవాయే చెడు నడవడి గలవాడు దోషపు మాటలు వినును నాలుక హానికరమైన మాటలు పలుకుచుండగా అబద్ధికుడు చెవియొగ్గును బీదలను వెక్కిరించువాడు వారి సృష్టికర్తను నిందించువాడు ఆపదను చూచి సంతోషించువాడు నిర్దోషిగా ఎంచబడడు కుమార్ల కుమార్లు వృద్ధులకు కిరీటము తండ్రులే కుమార్లకు అలంకారము అహంకారంగా మాటలాడుట బుద్ధి లేని వానికి తగదు అబద్ధమావుట అధిపతికి బొత్తిగా తగదు లంచము దృష్టికి మాణిక్యము వలె ఉండును అట్టివాడు ఏమి చేసినను దానిలో యుక్తిగా ప్రవర్తించును ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పిదములు దాచిపెట్టును జరిగిన సంగతి మాటి మాటికి ఎత్తువాడు మిత్రభేదము చేయును బుద్ధిహీనునికి నూరు దెబ్బలు నాటునంతకంటే బుద్ధిమంతునికి ఒక గద్దింపు మాట లోతుగా నాటును తిరుగుబాటు చేయువాడు కీడు చేయుటకే కోరును అట్టివాని వెంట క్రూరదూత పంపబడును పిల్లలను పోగొట్టుకుని ఎలుగుబంటిని ఎదుర్కొనవచ్చును గాని మూర్ఖపు పనులు చేయుచున్న మూర్ఖుని ఎదుర్కొనరాదు మేలుకు ప్రతిగా కీడు చేయువాని ఇంట నుండి కీడు తొలగిపోదు కలహారంభము నీటి గట్టున పుట్టు ఊట వివాదము అధికము కాకమురిపే దాని విడిచిపెట్టుము దుష్టులు నిర్దోషులని తీర్పు తీర్చువాడు నీతిమంతులు దోషులని తీర్పు తీర్చువాడు వీరిద్దరును ఎహోవాకు హేయులు బుద్ధిహీనుని చేతిలో జ్ఞానము సంపాదించుటకు సొమ్ముండనేలా వానికి బుద్ధి లేదు గదా నిజమైన స్నేహితుడు విడవక ప్రేమించును దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా ఉండును తన పొరుగు వానికి జామీను ఉండి పూటపడువాడు తెలివి మాలినవాడు కలహప్రియుడు దుర్మార్గ ప్రియుడు తన వాకిన్లు ఎత్తుచేయువాడు నాశనము వెదుకువాడు కుటిల వర్తనుడు మేలు పొందడు మూర్ఖముగా మాటలాడువాడు కీడులో పడును బుద్ధిహీనుని కనిన వానికి వ్యసనము కలుగును తెలివి లేని వాని తండ్రికి సంతోషము లేదు సంతోషము గల మనసు ఆరోగ్య కారణము నలిగిన మనసు ఎముకలను ఎండిపోజేయును న్యాయ విధులను చెరుపుటకై దుష్టుడు ఒడిలో నుండి లంచం పుచ్చుకొను జ్ఞానము వివేకము గలవాని ఎదుటనే ఉన్నది బుద్ధిహీనుని కన్నులు బూదిగంతములలో ఉండును బుద్ధిహీనుడగు కుమారుడు తన తండ్రికి దుఃఖము తెచ్చును తన్ను కనిన దానికి అట్టివాడు బాధ కలుగజేయును నీతిమంతులని దండించుట న్యాయము కాదు అది వారి యథార్థతను బట్టి మంచివాన్ని హతము చేయుటే మితముగా మాట్లాడువాడు తెలివి గలవాడు శాంతగుణము గలవాడు వివేకం గలవాడు ఒకడు మూడుడైనను మౌనముగా ఉండిన ఎడల జ్ఞాని అని ఎంచబడును అట్టివాడు పెదవులు మూసుకొనగా వాడు వివేకి అని ఎంచబడును ఆమెన్